హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఈ వీడియోలో మనం ఎలక్షన్ కోడ్కి రావడానికి ముందుగా అయితే కనుక ఏపీ ప్రభుత్వం కొన్ని పథకాలకు సంబంధించి డబ్బులు అయితే కనుక విడుదల చేసింది. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో దయచేసి స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది, మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే కనుక మనందరికీ తెలుసు, ఎలక్షన్ కోడ్ రావడానికి ముందే ఏపీ ప్రభుత్వం అయితే కనుక మహిళలకు సంబంధించి, అలాగే విద్యార్థులకు సంబంధించి, రైతులకు సంబంధించి కొన్ని పథకాల డబ్బులను అయితే కనుక విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే మహిళలకు సంబంధించి ysr cheyutha 18,750 రూపాయల అమౌంట్ విడుదల చేశారు. అలాగే EBC నేస్తం అగ్రవర్ణాల్లో వెనుకబడిన అగ్రవర్ణాల్లో పేద మహిళలు ఎవరైతే ఉంటారో అటువంటి వారికి 15,000 రూపాయలు అయితే విడుదల చేయడం జరిగింది. అంతకంటే ముందే విద్యా దీవెన అంటే ఫీజు రీఎంబర్స్మెంట్కి సంబంధించి విద్యార్థుల కోసం కూడా డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది ప్రభుత్వం. వాళ్లతో పాటుగా రైతులకు సంబంధించి ఈ సున్నా వడ్డీలు, పంట నష్టానికి సంబంధించి, రైతు భరోసా సంబంధించి కూడా ప్రభుత్వం అయితే కనుక అమౌంట్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఇంకా చాలామందికి అమౌంట్లు అయితే పడలేదని కామెంట్ చేస్తున్నారు. రీసెంట్గా చేసిన వీడియోలో కూడా ఏ ఏ జిల్లాల్లో పడ్డాయి, ఇంకా ఎంతమందికి పడాలని డీటెయిల్స్ అయితే కూడా పెట్టడం జరిగింది. సో చాలామందికి ఇంకా డబ్బులు అయితే పడలేదని అయితే కామెంట్ చేస్తున్నారు. సో వాటి డబ్బులు ఎప్పుడు వేస్తారు, ఏంటి, ఇంకా ఎప్పుడు డేట్ ఏమైనా ఉందా, పడకపోతే ఏం చేయాలని కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే కనుక మనందరికీ తెలుసు, మహిళల ఖాతాలో ysr cheyutha పథకం అయితే కనుక 2-3 సార్లు వాయిదా అయితే పడుతూ మొత్తానికి మార్చి 7వ తారీఖున అయితే కనుక ఏపీ ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. విడుదల చేసినప్పుడే ఏపీ ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది, ఇది ఇంచుమించుగా 20వ తారీఖు వరకు కూడా అంటే 14 రోజుల పాటు ఈ అమౌంట్ అయితే కనుక మహిళల ఖాతాలో అయితే వేస్తామని చెప్పేసి ఈ యొక్క అమౌంట్ అయితే కనుక విడుదల చేయడం జరిగింది. సాధారణంగా గత కొద్ది రోజులుగా చూసుకుంటే ఏపీలో ఏ పథకం విడుదల చేసినా వారోత్సవాల పేరు మీద అయితే కనుక వారం నుంచి 10 రోజులు, 15 రోజుల పాటు అయితే అమౌంట్స్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. అయితే ysr cheyutha విడుదల చేసిన కొద్ది రోజులకే బ్యాంకు సెలవులు అలాగే పబ్లిక్ హాలిడేస్ రావడం వల్ల అయితే మరింత ఆలస్యమైంది. అదే సమయంలో 14 రోజుల పాటు అయితే కనుక అమౌంట్ మహిళల ఖాతాలో వేస్తామని ఏపీ ప్రభుత్వం కూడా స్పష్టం చేసింది. ఎవరైతే ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనారిటీ మహిళలు ఉంటారో వారందరికీ కూడా 45 నుంచి 60 ఏళ్ళ లోపు ఉన్న మహిళలందరికీ కూడా ఈ 18,750 రూపాయలు అయితే విడుదల చేశారు. అయితే ఇప్పటికీ ఇంకా చాలామందికి అమౌంట్ పడలేదు. అంటే లాస్ట్ డేట్ ఇచ్చిన అంటే 20వ తారీఖులో పడతాయని చెప్పినా కూడా ఇంచుమించుకి నెలాఖరు వచ్చిన ఇంకా అమౌంట్ అయితే పడలేదు. దీనిపై ఏపీ ప్రభుత్వం కూడా స్పందించింది. మొన్న జరిగినటువంటి సిద్ధం సభలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది.
ఒక వారం రోజులు 10 రోజులు అటు ఇటు అయినా కూడా ఖచ్చితంగా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే అకౌంట్లో జమ చేస్తాము, కంగారు పడవద్దు అని అయితే చెప్పారు. అదేవిధంగా EBC నేస్తం ఎవరైతే అగ్రవర్ణాల్లో ఉన్న పేద మహిళలు ఉంటారో 45 నుంచి 60 ఏళ్ళలోపు వారికి కూడా 15,000 రూపాయలు అయితే విడుదల చేయడం జరిగింది. వాళ్ళకు కూడా ఇంకా అమౌంట్ అయితే పడాల్సి ఉంది. అలాగే విద్యా దీవెన ఎవరైతే చదువుకునే విద్యార్థులు ఉన్నారో ఈ ఫీజు రీఎంబర్స్మెంట్ పథకం కింద అయితే విద్యా దీవెన అమౌంట్ కూడా విడుదల చేశారు. వాళ్ళలో కూడా చాలా అతి తక్కువ మందికి మాత్రమే అమౌంట్ అయితే పడిందని కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేస్తున్నారు. సో ఇంకా చాలా మందికి అమౌంట్ అయితే పడలేదు. సో ఇటువంటి వారు అమౌంట్ పడుతుందా లేదా అని అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. సో వారందరికి సంబంధించి ఒక అప్డేట్ చూసుకున్నట్లయితే కనుక మీ అకౌంట్ క్లియర్గా ఉన్నట్లయితే ఖచ్చితంగా అమౌంట్ అయితే పడిపోతుందని ఏపీ ప్రభుత్వం అయితే చెప్తోంది. అంటే బ్యాంక్ అకౌంటు, ఆధార్ కార్డు, అలాగే mobile link system, NPCI link, మీ ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి NPCI link అయ్యి ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు అమౌంట్ అయితే వేసేస్తామని అయితే చెప్తూ ఉన్నారు. కాకపోతే ఇక్కడ ఇంకా అమౌంట్ పడని వారు ఎవరైనా ఉన్నట్లయితే కనుక ప్రభుత్వ టోల్ ఫ్రీ నెంబర్ అయినటువంటి 1902కు ఒకసారి కాల్ చేసి మీ వివరాలు చెప్పినట్లయితే వారైతే మిమ్మల్ని ప్రశ్నలు అడగడం జరుగుతుంది. మీరు ఏ ఊరు నుంచి మాట్లాడుతున్నారు, ఏ ప్రాంతం, ఏ మండలం, ఏ పథకానికి అప్లై చేసుకున్నారు అని మీ వివరాలు అయితే కనుక ఖచ్చితంగా అడుగుతారు. మీ డీటెయిల్స్ కనుక చెప్పి పలానా పథకానికి మేము అప్లై చేసుకున్నాం, మాకు ఇంకా అమౌంట్ పడలేదు, కారణం ఏమిటి అని చెప్పి అడిగినట్లయితే కనుక వారైతే మీకు సమాధానం చెప్పడం జరుగుతుంది. అంటే ప్రభుత్వం తరపు నుంచి ఏదైనా మిస్టేక్ ఉందా, లేదా మీ అకౌంట్కి సంబంధించి ఏదైనా మిస్టేక్ ఉందా, లేకపోతే ప్రభుత్వమే డబ్బులు ఇంకా రిలీజ్ చేయలేదా అని మ్యాక్సిమం మీకు ఆ సమాధానం అయితే కనుక వచ్చే అవకాశం ఉంటుంది. 1902 కనుక మీరు కాల్ చేసి మేము వివరాలు చెప్పినట్లయితే ఖచ్చితంగా సమాధానం అయితే ఇస్తారు. దీనివల్ల అయితే ఈ నెంబర్కి కాల్ చేయడం వల్ల ఒక విషయం మీద అయితే క్లారిటీ వస్తుంది. ఏమిటంటే మీ అకౌంట్ తరపు నుంచి ఏదైనా మిస్టేక్ ఉన్నట్లయితే ఖచ్చితంగా తెలుస్తుంది. ఒకవేళ ప్రభుత్వం నుంచి డబ్బులు పడకపోతే వాళ్ళు ఏమీ చేయలేరు, సమాధానం మాత్రమే ఇస్తారు. ఒకవేళ మీ అకౌంట్లో ఎటువంటి మిస్టేక్ లేదు, మీ అకౌంట్ క్లియర్గా ఉంది, ప్రభుత్వం ఇంకా డబ్బులు ఎందుకు రిలీజ్ చేయలేదో మా దగ్గర సమాధానం లేదని మాత్రమే చెప్తూ ఉంటారు. సో ఒక విషయం క్లారిటీ అవుతుంది, మీ అకౌంట్ వైపు నుంచి ఎటువంటి సమస్య లేదని అయితే 1902 కాల్ చేసి మీ డీటెయిల్స్ చెప్పినట్లయితే, మీకు సంబంధించిన పథకం వివరాలు అడిగినట్లయితే ఖచ్చితంగా వారైతే సమాధానం ఇవ్వడం జరుగుతుంది. ఇక అలాగే మరొక ఒక్క నుంచి అయితే కనుక మరొక పక్క నుంచి కొంతమందికి అమౌంట్స్ అయితే క్రెడిట్ అవుతూ వస్తున్నాయి. చాలామందికి YSR చేయూతకు సంబంధించి, అలాగే EBC నేస్తం 15,000 రూపాయలు, అలాగే కొంతమందికి విద్యా దీవెన అమౌంట్ కూడా పడుతూ వస్తున్నాయి. ఎవరైతే పడలేదో వారు మాత్రం ఈ నెంబర్కి అయితే ఒకసారి కాల్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం వాలంటీర్లు కూడా అందుబాటులో లేరు. ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండడం కారణంగా మీరు ఏదైనా డౌట్ అడగాలన్నా కూడా వాలంటీర్స్ అయితే అందుబాటులోకి లేరు. వాలంటీర్లు మీ వద్దకు వచ్చి మాట్లాడకూడదు. ఎటువంటి పథకానికి సంబంధించి ప్రచారం కానీ, లేదంటే ఒక పార్టీకి సంబంధించి ఎటువంటి ప్రచారం చేసినా వాలంటీర్లను అయితే కనుక విధుల నుంచి తొలగించడం, సస్పెండ్ చేయడం చేస్తున్నారు. కాబట్టి ఎటువంటి వాలంటీర్ మీకు ప్రస్తుతం అయితే అందుబాటులో ఉండరు ఎలక్షన్ తర్వాత ఏదైనా సరే. కాబట్టి మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా 1902కి అయితే కాల్ చేయవచ్చు. సాధారణంగా ఎటువంటి హ్యూజ్ అమౌంట్ అంటే ఎక్కువ అమౌంట్ రిలీజ్ చేసినప్పుడు, కొన్ని లక్షల మందికి ఈ లబ్ధిదారులకి అమౌంట్ విడుదల చేసినప్పుడు అయితే ఖచ్చితంగా ఆలస్యం అయితే జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే బ్యాంక్స్ కూడా ప్రతిరోజు కేవలం కొంతమందికి మాత్రమే అమౌంట్ అయితే అకౌంట్లో వేయడం జరుగుతుంది.
ర్యాండమ్గా అంటే ఈ జిల్లాలకు మాత్రమే పడతాయని చెప్పడానికి అయితే వీలు లేకుండా ర్యాండమ్గా బ్యాంకులు అయితే కనుక ప్రతిరోజు 4 నుంచి 5 వేలు లేదా ఇంత ఎంతమందికి అని చెప్పేసి ర్యాండమ్గా అమౌంట్ అయితే అకౌంట్లో వేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా లేట్ అయితే అవుతుంది. కాకపోతే ఇంత ఆలస్యం అయితే అయ్యే అవకాశం లేదు. ఎందుకంటే వారం నుంచి 10 రోజుల్లోపు ఈ అమౌంట్లు అయితే పడిపోవాలి బ్యాంక్ వర్కింగ్ డేస్లో. బ్యాంక్ అంటే సెలవులు, పబ్లిక్ హాలిడేస్ కానీ ఆదివారాలు, సెకండ్ సాటర్డే ఇటువంటి రోజుల్లో అయితే కనుక వేయకపోయినప్పటికీ బ్యాంక్ వర్కింగ్ డేస్లో వారం నుంచి 10 రోజుల్లో ఏపీ ప్రభుత్వం కనుక అమౌంట్ విడుదల చేస్తున్నట్లయితే ఖచ్చితంగా వారం నుంచి 10 రోజులు లేదా మ్యాక్సిమం 15 రోజుల్లోపు అయితే కనుక ఖచ్చితంగా లబ్ధిదారుల ఖాతాలో అయితే అమౌంట్ పడిపోవాలి. ఇంచుమించుగా 7వ తారీఖు రిలీజ్ చేసినప్పటికీ ఇప్పటికంటే ఈ నెలాఖరు వచ్చేసిందంటే 22 రోజులు 23 రోజులైనా ఇంకా పడలేదు అంటే కనుక ఖచ్చితంగా మీరు 1902కి అయితే ఒకసారి కాల్ చేసి మీ వివరాలు అయితే కనుక్కోవచ్చు. ఇప్పటి వరకు కొంచెం అమౌంట్ పడిన ఏరియాలు పడని ఏరియాలు ఒకసారి చూసుకున్నట్లయితే ఆకివీడు ప్రాంతంలో ఈ యొక్క ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉంటారో వారైతే మీటింగ్ నిర్వహించి చెక్కులు విడుదల చేయడం జరిగింది. అంటే మనకి వెస్ట్ గోదావరికి సంబంధించి అంటే భీమవరం, ఆకివీడు ఉండి ఇటు పక్క ఈ పరిసర ప్రాంతాల్లో అయితే కనుక మీటింగులు నిర్వహించి చెక్కులు అయితే విడుదల చేశారు. అటుపక్క ఉన్న వారికి చాలా ఏరియాల్లో అమౌంట్ అయితే పడినట్టు అయితే చెప్తూ ఉన్నారు. ఇక అలాగే చూసుకుంటే కృష్ణా జిల్లాకు సంబంధించి గూడూరు, పెడన ఇటుపక్క ప్రాంతాల్లో ఎవరైతే ఉంటారో వారికి కూడా కొన్ని ఏరియాల్లో ప్రజాప్రతినిధుల ద్వారా చెక్కులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇంకా అలాగే ఇలా ఎవరైతే మీటింగులు నిర్వహించి చెక్కులు విడుదల చేశారో ఆ పరిసర ప్రాంతాల్లో అంటే ఆ ఏరియాకి సంబంధించి మొత్తం జిల్లాలో పెద్ద ఏరియాకి సంబంధించి చెక్కులు అయితే విడుదల చేస్తుంటారు. అటువంటి వారందరికీ కూడా కొన్ని ప్రాంతాల్లో అయితే అమౌంట్లు అయితే పడడం జరిగిందని చెప్తూ ఉన్నారు. అలాగే ఇంకా చాలామంది అమౌంట్ పడవలసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే కేవలం కొంత శాతం మాత్రమే ఇప్పటివరకు అమౌంట్ అయితే పడింది. ఇంకా చాలామంది అమౌంట్ పడని వాళ్ళు ఉన్నారు. అలాగే ఒక పక్క చూసుకుంటే శ్రీకాకుళం జిల్లాలోనూ ఇంకా అమౌంట్స్ అయితే పడాలని చెప్తున్నారు. అదేవిధంగా పల్నాడు ప్రాంతంలో కూడా అమౌంట్లు అయితే పడాలని చెప్తూ ఉన్నారు. ఇక అలాగే నెల్లూరు జిల్లాలో కూడా కొన్ని ప్రాంతాల్లో అయితే అమౌంట్ పడింది. మరికొన్ని ప్రాంతాల్లో ఇంకా అమౌంట్ అయితే పడాల్సి ఉందని చెప్తున్నారు. అలాగే కడప జిల్లాకు సంబంధించి కూడా ఇంకొంతమందికి అయితే అమౌంట్ అయితే పడాల్సి ఉంది. సో ఈ విధంగా చాలా మందికి అయితే కనుక అమౌంట్లు ఇంకా క్రెడిట్ అవ్వలేదు. మరోపక్క రైతులకు సంబంధించి కూడా సున్నా వడ్డీ పంట రుణాలకు సంబంధించి అలాగే సబ్సిడీ పంట ఈ యొక్క నష్టపరిహారం కూడా అయితే కనుక విడుదల చేయండి ఇన్పుట్ సబ్సిడీ పేరు మీద వారికి కూడా అమౌంట్స్ అయితే ఇప్పుడిప్పుడే క్రెడిట్ అవుతూ ఉన్నాయి. సో ప్రతి ఒక్కరూ కూడా అమౌంట్ పడిందా లేదా అనేది అయితే చాలామందికి బ్యాంకుల నుంచి అయితే మెసేజ్లు రావటం లేదు. కాబట్టి మీరు ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్కి సంబంధించి మీకు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఉన్నట్లయితే మీకు బ్యాంక్ అకౌంట్లో బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకుంటూ ఉండండి. అమౌంట్ రాత్రులు 9 వరకు కూడా క్రెడిట్ అవుతున్నాయి, 8 వరకు కూడా క్రెడిట్ అవుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మధ్య మధ్యలో బ్యాంక్ అకౌంట్ బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకోండి. లేదా మీ దగ్గరలో ఉన్న బ్యాంక్ బ్రాంచ్కి సంప్రదించిన మీ అకౌంట్లో అమౌంట్ పడిందా లేదా తెలుస్తుంది. లేదా మీకు మెసేజ్లు రానట్లయితే దగ్గరలో ఉన్న బ్యాంక్ బ్రాంచ్కి సంప్రదించినట్లయితే మీకు SMS వచ్చే అలర్ట్ ఆప్షన్ అయితే కనుక ఎనేబుల్ చేస్తారు. సో మీ అకౌంట్లో అమౌంట్ పడినట్లయితే ఇమీడియట్గా మీకు మెసేజ్ వచ్చే ఆప్షన్ కూడా అందుబాటులో ఉంటుంది. సో మీ దగ్గరలో ఉన్న బ్యాంకుని సంప్రదించిన మీకు ఆప్షన్ అయితే కనుక పెట్టడం జరుగుతుంది. లేదు ఫోన్పే, గూగుల్ పే ఉన్నవారు మీ బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేసుకోవడం ద్వారా కూడా మీకు అమౌంట్ పడిందో లేదో చూసుకోవచ్చు. ఇంకా అమౌంట్ రాని వారైతే 1902కి ఒకసారి కాల్ చేసి మీ వివరాలు చెప్పినట్లయితే ఖచ్చితంగా మీకు మీ అకౌంట్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే వారి వద్ద నుంచి తెలుసుకోవచ్చు.
ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయడం మర్చిపోకండి.